పెద్దపల్లి జిల్లా ఎలిగేడు గ్రామ సర్పంచ్ అభ్యర్థి బూస శారద మాట్లాడుతూ మీ అక్కగా, మీ చెల్లిగా మీ సేవకు వస్తున్నాను. ఎలిగేడు అభివృద్ధి నా లక్ష్యం అని ప్రజలను కోరారు. గెలిస్తే శివాలయం, రామాలయం పునర్నిర్మాణం, చెరువును మినీ డ్యామ్, ఓపెన్ జిమ్, లైటింగ్, పాఠశాల అభివృద్ధి, ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేస్తానని తెలిపారు. గ్రామానికి ఇరవై పడకల ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి, అంబులెన్స్, ఇరవై నాలుగు గంటల వైద్యసిబ్బంది ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అలాగే సీసీ రోడ్లు, రింగ్ రోడ్డు, హనుమాన్ ఆలయం, ఆటోడ్రైవర్లకు యూని యూనియన్ హాల్, అన్ని కులాల కోసం మినీ ఫంక్షన్ హాళ్లు, గ్రంథాలయం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. అవసరమైతే బాండ్ పేపర్ మీద సంతకం చేస్తా, టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అని శారద ప్రజలకు మనవి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు బూస శారద, పెద్దపల్లి జిల్లా మాది, ఎలిగేడు మండలం, ఎలిగేడు గ్రామం. అందులో నేను సర్పంచ్ పోటీ చేస్తున్నాను. నేను గెలిస్తే చేసే అభివృద్ధి కార్యక్రమాలు: first government school development, second one రామాలయం, శివాలయం పునర్నిర్మాణం చేస్తాను. ఇంకా గ్రామ పంచాయతీలో వాష్రూమ్ లేవు. ఇక్కడ గ్రామ పంచాయతీ ముందు సీసీ రోడ్ల నిర్మాణం లేదు, మురికాలువల నిర్మాణం లేదు. అది కూడా తప్పకుండా నేను చేస్తాను. మా ఊర్లో బొడ్రాయి లేదు, ఆ బొడ్రాయి కూడా పెట్టే కార్యక్రమం నేను ఏర్పాటు చేస్తాను. ఇంకా మినరల్ వాటర్ లేదు ఇందులో, ఇక్కడ కూడా ఎవరు కూడా పెట్టట్లేదు ఇంతకుముందు. నేను తప్పకుండా నేను ఏర్పాటు చేస్తానని చెప్తున్నాను. ఇంకా చాకలి ఐలమ్మ విగ్రహ ప్రతిష్ఠ చేస్తాను. శివాలయం ముందున్న చెరువుని మినీ డ్యామ్ చేద్దామని అనుకుంటున్నాను విత్ లైట్ సెట్టింగు. అక్కడ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాను నేను గెలిస్తే. చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేస్తాను. ఇంకా అండర్ గ్రౌండ్ మరియు ఓపెన్ మోరీలు ఏర్పాటు చేస్తాను. ఎల్ఈడి లైట్ సెట్టింగ్స్ ఏర్పాటు చేస్తాను. అంగన్వాడీ స్కూలు, అక్కడ దుబ్బ మీద ఉన్న అంగన్వాడీ స్కూలు ఇంకొకటి ఎలిగేళ్ళు అవసరం ఉంది, అదొకటి ఏర్పాటు చేస్తాను. అక్కడ దుబ్బ మీద ఉన్న హనుమాన్ టెంపుల్ ని పునర్నిర్మాణం చేస్తాను. గ్రామ పంచాయతీలో సిబ్బంది తక్కువ ఉన్నారు, కార్మికులు తక్కువ ఉన్నారు. అందులో ఇంకొక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ని తీసుకుందామని అనుకుంటున్నాను. ఇక్కడ రోడ్లు ఊడ్చే వాళ్ళు ఎవరు లేరు, తక్కువ మంది ఉన్నారు. కాబట్టి రెండు మూడు రోజులకు ఒకసారి అయినా అన్ని గల్లీలు ఊడ్చే విధంగా నేను చూస్తాను. ప్రతి ఇంటికి మంచినీరు అందే విధంగా కూడా ఏర్పాటు చేస్తాను. దయచేసి ఎలిగేడు గ్రామ ప్రజలందరూ నాకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను.